అక్కడ చూడు, ఆదివారం, సోమవారం, మంగళవారం. ఇది చూడు, ఇది చూడు.
కొత్త బండి వచ్చాడు. వాలీబాల్ ఆడుతున్నారు. మా నాన్న కొత్త బండి వచ్చాడు. ఇది ఆడుకున్నాం. ఈరోజు సైకిల్ అట్టే దొంగతనం. మన ఈరోజు సైకిల్ దొంగతనం చేశారు. మా నాన్న వాలీబాల్ చేశారు. ఆడుకున్నాం ఇద్దరం. పదండి.
ఈరోజు మా ఇంట్లో బిస్కెట్లు ఉన్నాయి. మా ఇంటికి ఆడుకొని హోంవర్క్ రాసుకున్నాము. ఏంది, కేకా బిస్కెటా? కేక్. సరే, ఇంటికి పోతాం, బాయ్రా.
సరే, ఇంటికి పోదాం పారా.
చిన్న అప్పాలు తీస్తారంట, పోదాంపా.
సైకిల్ బాగున్నాయా? ఎత్తుకుని వెళ్దామా? సరే, పారా పారా పదం పారా.
అమ్మ, నా సైకిల్ ఇక్కడే ఉంది. అమ్మ, నా సైకిల్ ఇక్కడే ఉంది. సైకిల్ త్వరగా తీసుకురా. చాక్లెట్ ఇక్కడ ఇంకోటి.
ఓపెన్ చేద్దాం.
నెక్స్ట్ దాన్ని పెట్టండి.
మ్యామ్, నా స్కూల్ అయిపోయిన తర్వాత యాంటోనీ అభి మా సైకిల్ ఎత్తుకుని వెళ్ళిపోయారు.
చాలానే ఉన్నాయి వాళ్ళ మీద కంప్లైంట్స్. మీ సైకిల్ ఎత్తుకెళ్ళారా?
అబ్బాయి.
May I come in, ma'am?
Yes, come in.
Ma'am, Antony, Abhi మా చాక్లెట్స్ తీసుకెళ్ళారు.
వాళ్ళ పనిష్మెంట్ ఏంటి?
వస్తున్నాను, వెళ్ళండి.
మ్యామ్, వాళ్ళకి పనిష్మెంట్ ఏంటి మ్యామ్?
పనిష్మెంట్ ఇస్తే వాళ్ళ చదువు స్పాయిల్ అవుతుంది. ప్లస్ వాళ్ళు ఇలాగే వదిలేస్తే ఇంకా దొంగతనాలు చేసే ఛాన్స్ ఉంది. ఈవినింగ్ దీనికి నేను ఏదో ఒక సొల్యూషన్ చెప్తాను, వెళ్ళండి. క్లాస్ ఒక మాట ఇలా రండి. చెప్పండి మ్యామ్. వాళ్ళని క్షమించాలి, ఎందుకంటే మీ క్లాస్మేట్సే కదా. ఏదైనా ఇప్పుడు మీ ఇంట్లో ఏదైనా మిస్టేక్ జరిగిందనుకో, మీ తమ్ముడినో ఎవరినో ఒకరిని మీరు ఎక్స్క్యూజ్ చేస్తారు కదా, వాళ్ళని కూడా ఎక్స్క్యూజ్ చేయాలి కదా, వాళ్ళు నీ ఫ్రెండ్సే కదా. సో మనకి ఎవరినైతే ఎదుటి నేను ఇంకొకటి ఏదైనా చేస్తే నేను చూసుకుంటాను, కాబట్టి వాళ్ళు మీ ఫ్రెండ్స్ కాబట్టి కొంచెం ఎక్స్క్యూజ్ చేయండి, ఓకేనా?
ఏంది చిన్నదే సైకిల్, మా నాన్న కష్టపడి తెచ్చాడు.
చిన్న పాప కూడా చాక్లెట్ తీసుకువెళ్ళాడు. మేడం మ్యామ్ అని చాక్లెట్ క్షమించమంటుంది.
క్షమించమని.
క్షమించనే క్షమించను.
ఏది చిన్నదే, మా నాన్న కష్టపడి తెచ్చాడు సైకిల్. అసలు అసలు క్షమించకూడదు.
మేము కూడా అస్సలు క్షమించము.
ప్రైజ్ లార్డ్ పిల్లలు వచ్చేస్తారా సండే స్కూల్కి? ఓకే, కూర్చోండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఇదిగోనైనా గడిచిన వారం అంతా కాచి కాపాడి ఈ మరో సండే లేక తీసుకొచ్చి పిల్లలు సండే స్కూల్ కూర్చోడానికి సాయం చేశారు. చిన్న వాక్యాలు మేము చెప్పుకుంటుండగా మీరే నీ బిడ్డలతో మాట్లాడమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. రెడీ? సరే, ఈరోజు మనం ఒక మంచి దేవుని యొక్క మాటను నేర్చుకుందామా? ఈరోజు మన అంశము క్షమించాలి. మనము మన పట్ల ఎవరైనా దురుసుగా ప్రవర్తించినప్పుడు క్షమించాలి. అయితే బైబిల్ గ్రంథంలో ఒక చక్కటి భక్తుడు ఉన్నాడు. ఎవరంటే ఆయన పేరు యోనా. ఆయనకి దేవుడు ఆయన పిలిచి, ఇదిగో నువ్వు నినివేకి వెళ్ళి అక్కడ నినివే పట్టణస్తులందరూ కూడా బహుగా పాపం చేశారు కాబట్టి వాళ్ళకి వెళ్ళి నువ్వు ప్రకటించు, ఇదిగో యెహోవా దేవుడు మీ పాపాలు విడిచిపెట్టకపోతే 40 రోజుల్లో మిమ్మల్ని నేను శిక్షిస్తాను, 40 రోజులు మీ మీద అగ్నిని కురిపించి కాల్చివేస్తానని చెప్పాడు. కాబట్టి మీరేం చేయాలి? మీ పాపాన్ని విడిచిపెట్టమని నువ్వు వెళ్ళి ప్రకటించమంటే యోనా ఏం చేశాడో తెలుసా? యోనా భయపడి వేరే ఊరికి వెళ్ళిపోయాడు. అయితే దేవుడు ఆయన ఏం చేశాడంటే, మళ్ళీ కూడా ఆయన 3 రోజులు సముద్రంలో వెళ్తున్నప్పుడు ఆయన దేవుని మాట వెనక వెళ్ళడం బట్టి ఏం చేశాడు? చేప కడుపులో 3 రోజులు ఉండించాడు. మళ్ళీ తీసుకొచ్చి ఎక్కడ తీసుకొచ్చాడు? నినివే పట్టణానికి తీసుకొచ్చాడు. అయితే అక్కడికి వెళ్ళి ఏం చేశాడు? ప్రకటించాడు దేవుడి గురించి, యెహోవా దేవుడి గురించి ప్రకటించాడు. ఏమని? ఇదిగో మీరు మీరు చేస్తున్న పాపాన్ని విడిచిపెట్టండి, యెహోవా దేవుడు మిమ్మల్ని మీ పాపాలు విడిచిపెట్టకపోతే మిమ్మల్ని ఆకాశం నుంచి అగ్నిని కుమ్మరించి కాల్చివేస్తానన్నాడు అని చెప్పేటప్పటికి వాళ్ళందరూ ఏం చేశారు తెలుసా? వాళ్ళ పాపాలు విడిచిపెట్టారు. రాజుతో సహా పిల్లలు, పెద్దలు, రాజులు అందరూ ఏం చేశారు? వాళ్ళ బట్టలు తీసేసి గోనె పట్టలు కట్టుకొని ఉపవాసం ఉండి కన్నీరు విడిచి వాళ్ళు క్షమించమని ఏం చేశారు? దేవుడి దగ్గర ఏడ్చి ప్రార్థన చేశారు. వాళ్ళు ఏడ్చి ప్రార్థన చేస్తుంటే యోనా మాత్రం ఏం కోరుకున్నాడు తెలుసా? గట్టును సముద్రం గట్టును కూర్చొని ఇంకా ఆకాశం నుంచి అగ్ని పడలేదే, ఇజ్రాయెల్ దేవుని ప్రజలు నినివే పట్టణస్తులు కాలిపోలేదని చూస్తున్నాడు. అయితే దేవుడు ఏం చేశాడు తెలుసా? ఆయనకి ఆలోచన, ఆయనకి బుద్ధి రావాలని ఒక సొర చెట్టుని ఒక రోజే మలిపించి సొర చెట్టుని ఏం చేశాడు? పురుగును పంపించి చెట్టు ఎండిపోయి పడిపోయేటట్టు చేశాడు. సొర చెట్టు ఎండిపోయేటట్టు చేశాడు. అయితే అక్కడ చూడండి, ఆ చెట్టు ఎండిపోయినప్పుడు ఇక్కడ కూడా నాకు మనశ్శాంతి లేదు, చెట్టు ఎండిపోయింది, ఇక్కడ కూడా నాకు ప్రశాంతత లేదు, ఇది ఆకాశం నుంచి అగ్నిని కుమ్మరిస్తానన్నాడు, అగ్ని కూడా కురిపించలేదు. అయితే చూడండి, ఆయన ఏం కోరుకుంటున్నాడు యోనా? ఒక మనిషిగా నినివే పట్టణస్తులు చనిపోవాలని కోరుకుంటున్నాడు, అగ్ని కాల్చబడాలని కోరుకుంటున్నాడు. కానీ దేవుడు అలాంటి వాడు కాదు, క్షమించే దేవుడు. ఎవరు చెప్పండి? మీ పట్ల కూడా ఎవరైనా మీ వస్తువులు తీసుకున్నా, లేదంటే మిమ్మల్ని దగ్గర ఏదైనా బలవంతంగా తీసుకున్నా ఏం చేయాలి? మీరు క్షమించాలి. మీరు ఒకరినొకరు ఏం చేయాలి? క్షమించాలి. కానీ యోనా అనుకోలేదు. యేసయ్య అయితే కరుణామయుడు కాబట్టి, దయామయుడు కాబట్టి, ప్రతి మనిషిని పాపం నుంచి రక్షించడానికి వచ్చాడు కాబట్టి ఏం చేశాడు యేసయ్య? ఆయన యోనాతో చెప్పాడు, ఇదిగో యోనా, నువ్వేమన్నా చెట్టు వేసావా, ఏదో విత్తనం వేసావా, నీళ్ళు పోసావా? లేదు కదా. అయితే ఆ చెట్టు చనిపోయేందుకే నువ్వు వాడిపోయినందుకు అంత బాధపడుతున్నావు. 120,000 మంది జనాభా అక్కడ నశించిపోతుంటే, నశించి నరకానికి వెళ్ళిపోతుంటే నేను ఎలా సహిస్తాను? నా బిడ్డలు నరకానికి పోవడం నాకు ఇష్టం లేదు. వాళ్ళందరూ క్షమించబడి వాళ్ళు నా బిడ్డలుగా నా దగ్గరకు రావాలని నేను కోరుకుంటున్నానని చెప్పి ఏం చేశాడు? అంతమంది ప్రజలు యేసు ఏం చేశాడు? క్షమించాడు. కాబట్టి మీరు కూడా ఏం చేయాలి? ఒకరినొకరు మీరు కూడా ఏం చేసుకోవాలి? ఒకవేళ మీ వస్తువు ఎవరైనా తీసుకున్నా ఏం చేయాలి? మీరు క్షమించాలి. సరేనా? దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, స్తోత్రమయ్యా. ఇదిగో నాయన, ఈరోజు మీరు ఈ దినాల గురించి మీ బిడ్డలతో మాతో మాట్లాడారు. ఏ విధంగా ప్రభు మీరు నినివే పట్టణస్తుల దోషాన్ని క్షమించారు, అదేవిధంగా పిల్లలు కూడా ఒకరినొకరు క్షమించుకునేది నేర్పించండి. మీరు అలాంటి అలవాటు ఇప్పటి నుంచే నేర్పించమని యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ప్రైజ్ లార్డ్ పిల్లలు.
అని చెప్పి సండే స్కూల్లో కూడా వాళ్ళని మనం క్షమించాలి.
అవును కదా, క్షమించాలి.
అవును.
మనం చేసిన తప్పు కదా.
అవును.
మనం చేసిన తప్పురా, వాళ్ళ సైకిల్ వాళ్ళకి ఇచ్చేద్దాం.
అవునరా.
అవునరా, మనం ఇంక నుంచి మారాలి.
అలాగేరా.
Yes, come in.
ఎస్, చెప్పండి చెప్పండి మా.
మ్యామ్, మీరు చెప్పింది నిజమే మ్యామ్, వాళ్ళు క్షమించాలి మ్యామ్. సండే స్కూల్లో కూడా చెప్పాను మ్యామ్.
అవును, క్షమించాలి, మీరు కూడా క్షమించాలి.
ఓకే.
నువ్వు వెళ్ళి వాళ్ళని పిలుచుకోవాలి.
May come in ma'am?
Yes, come in.
Ma'am, ఇంకా మ్యామ్ పిలిచాను మ్యామ్.
ఏం మ్యామ్ పిలిచారు?
ఏం పిలిచారు? ఏం మేడం పిలిచారు?
ఏం మ్యామ్ పిలిచారు?
వాళ్ళు సైకిల్ తీసుకున్నారంట కదా, వాళ్ళకి వాళ్ళు రిటర్న్ ఇచ్చేయండి.
అవును మ్యామ్, మేము చేసిన తప్పు, మేము వాళ్ళకి సైకిల్ ఇచ్చేస్తున్నాం.
అవును మ్యామ్, మేము సైకిల్ ఇచ్చేస్తాము.
రే, మీరు చేసిన తప్పే రా, ఈసారి క్షమించాలి, ఇంకోసారి చేయకాకండి.
ఏ ఇక్కడి నుంచి గొడవలు చేయకుండా మన ఫ్రెండ్స్లో
బట్టి మీరు ఏం తెలుసుకున్నారు?
క్షమించాలి.
క్షమించాలి, క్షమించాలి.
క్షమించాలి.
తెలుసుకున్నారు కదా.
తెలుసు.
సో మీరందరూ కలిసి బాగా ఉండండి. ఇంకొకసారి ఇలాంటి మిస్టేక్స్ మీరు చేయకండి. మీరు కూడా ఎవరిని కోపగించుకోవద్దండి. యేసయ్య మనల్ని ఎలా క్షమించారో మనం కూడా మన శత్రువుని అలాగే క్షమించాలి. అప్పుడే కదా మనం పరలోకానికి వెళ్ళగలము. ఓకేనా? క్లాస్ తీసుకోండి.
వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
పక్కన ఉన్న బెల్ని క్లిక్ చేయండి.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ షార్ట్ ఫిల్మ్ బట్టి మనం నేర్చుకోవాల్సింది, మన ప్రభువు ఎలాగైతే సిలువలో దొంగని క్షమించాడో మనము ఒకరినొకరు మనం అందరం క్షమించుకోవాలి.